Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా భూమి అయితే శరత్చంద్ర వాళ్ళ ఇంట్లోకి అయితే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా భూమిని చూసేసిన అందరూ భూమి కోసం హాల్లోకి అయితే వచ్చేస్తారనమాట. శరత్చంద్ర అక్కడికి ఎందుకు వచ్చావు ఈ ఇంట్లోకి అనేసి అనగానే, మా నాన్నతో మాట్లాడాలి అనేసి భూమి అనగానే, ఇంకా మన మధ్య ఏ బంధం ఉంది అనేసి నువ్వు నాతో మాట్లాడాలి అని అనుకుంటున్నావు, ఫస్ట్ బయటికి పో నువ్వు అనేసి శరత్చంద్ర అనడంతో, అంటే మొదటిగా నా అభ్యర్థం వినండి నాన్న అనేసి అనగానే, ఇంకా ఏం వినాలి నీ మాటలు అనేసి శరత్చంద్ర అంటాడనమాట. అప్పుడే భూమి అయితే ఏమంటే పూరి మరియు శివాకి నిశ్చితార్థం నాన్న, దానికి మీరు నా తరపున అంటే శివ తరపున తల్లి తండ్రిగా కూర్చొని తాంబూలం అందుకోవాలి నాన్న అనేసి అనగానే, నువ్వే నా కూతురు కాదు అనుకుంటూ ఉంటే ఎవడో నాకు సంబంధం లేని వాడి కోసం వాడు నా కొడుకు అను అనుకొని నేను వాడి తరపున తాంబూలం తీసుకోవాలా, అది జరగని పని అనేసి అంటూ ఉంటే, అలా మాట్లాడొద్దండి నాన్న, మీరు తాంబూలం తీసుకోవాలి అనేసి అంటూ ఉంటే, అది కుదరదు కాక కుదరదు అనేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అప్పుడే అపూర్వ బయటి నుంచి లోపలికి వస్తూ మనం తీసుకోవాలి బావా అనేసి అంటూ ఉంటే, అది జరగదులే అపూర్వ, ఎందుకు తీసుకోవాలి, భూమిని నా కూతురు కాదు అనేసి అనుకుంటూ ఉన్నాను, అలాంటిది వాడెవడి కోసమో నేనెందుకు తీసుకుంటాను అనేసి అంటూ ఉంటే, అప్పుడే అపూర్వ అయితే అంటే ఇదంతా ఎందుకు చేస్తుందో కానీ అర్థం కావట్లేదు. కానీ ఏమంటుంది అంటే అంటే ఎంత కాదనుకున్నా భూమి నీ కూతురు కదా బావా, అందుకని మనం తాంబూలం తీసుకుందాం బావా అమ్మ నాన్న స్థానంలో అనేసి అనగానే, అలా శరత్చంద్ర అయితే సరే నేను తాంబూలం తీసుకోవడానికి వస్తున్నాను నిశ్చితార్థానికి అనేసి అనగానే భూమి అయితే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా శరత్చంద్ర ఏమంటాడు అంటే, అంటే నేను ఒప్పుకోవడానికి కూడా అంటే నువ్వు చెప్పావు అనేసి నేను తాంబూలం తీసుకో తీసుకోవడానికి రావట్లేదు, అపూర్వ చెప్పింది అనేసి నేను ఒప్పుకుంటున్నాను అనేసి శరత్చంద్ర అంటాడనమాట. కానీ భూమి మాత్రం ఎవరు చెప్తేనేంటి, ఎలాగోలాగా నాన్నైతే తాంబూలం తీసుకోవడానికి వస్తున్నాడు కదా అనేసి చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. కానీ రాబోతున్న ఎపిసోడ్లో నిజంగానే శరత్చంద్ర అపూర్వ తాంబూలం తీసుకోవడానికి వస్తాడా? కా ఇంకొకటి ఏమి అంటే పూరి శివాకి నిశ్చితార్థం జరగనుందా లేదా అనేది చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.